ధర్మపురి అరవింద్ నగర్ నాయకత్వం, ధర్మపురి అరవింద్ నగర్ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్, జిందాబాద్.
బీజేపీ బీజేపీ.
ఎక్కించేసురా దుర్గా సెల్లిపోయాడు కదా, నలభై ఎక్కించురా దుర్గా సెల్లిపోయాడు ముంగట.
గాలొచ్చే దానికే ఉన్నది తిరుపతిలో బండి.
అమ్మ లక్ష్మి.
JAGTIAL భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షునమ్మా. ఈ కార్యక్రమం ఏంటంటే రేపు మన ధర్మపురి అరవింద్ గారు నిజామాబాద్ పార్లమెంట్ మెంబర్ తెలుసా మా అందరికీ? తెలుసా మన ఎంపీ గారు? మన ఎంపీ
నాన్న, అదే మీరు చెప్పిన పేరు కరెక్టే.
రండమ్మా రండి. అరటి పండు ఓకేనమ్మా. పెన్సిల్స్ మా పట్టణ కమిటీ, పట్టణ పార్టీ తరఫు కమిటీ తరఫున మీకు ప్రొవైడ్ చేస్తున్నాం మిమ్మల్ని. మీరు చాలా బ్రహ్మాండంగా చదువుకోవాలి. మీకు ఏ అవసరం ఉన్నా మాకు చెప్పండి. ఓకే
ఆరు
మేము వేరే ఫుడ్ ఇస్తాను అనుకుంటాం కానీ వద్దన్నారు మీ మేడం వాళ్ళు, అందుకే నేను తీసుకొచ్చాను. ఇద్దాం మాకు పంచిన ఒకటి ఇప్పుడు ఏమన్నా లేరేనా? మరి అటే పంపాలి మరి ఇంకేం. చలో పారి. వాళ్ళు వస్తారు రిటర్న్.
ఇంకొక ఇద్దరు రాళ్ళమ్మ, చెస్ బోర్డు ఇస్తాం. ఇది తీసి
తీసుకున్నావు కదా, మళ్ళీ ఎప్పుడు వస్తావు? మళ్ళీ వస్తావు. పైన చూడు, మేము దొరకలేదా? ఆ డిజైన్ దాని గురించి, గ్లాస్ డిజైన్ గురించి దాన్ని కూడా కొలత తీసుకో. ఓకే.
రేపు సోమవారం అనగా ఇరవై ఐదవ తారీఖు నాడు మన ఇందూరు టైగర్ ధర్మపురి అరవింద్ గారి జన్మదినం సందర్భంగా ఒకరోజు ముందుగానే వారి జన్మదినం సందర్భంగా అనాథ నిలయంలో ఏదైతే అనాథ పిల్లలకు జగిత్యాల పట్టణ శాఖ తరపున మేము వారికి ఆడుకునే విధంగా వారికి ఆట వస్తువులు, తర్వాత క్యారం బోర్డు, చెస్సు, తర్వాత పండ్లు ఇవ్వడం జరిగినది.
మళ్ళీ వస్తా, ఒక రెండు నిమిషాలు ఫోన్ చేస్తా.
మా ధర్మపురి అరవింద్ గారు ఆరు ఆయు ఆరోగ్యాలతో వారు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని మేము భగవంతుని కోరుకుంటూ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు జగిత్యాల పట్టణ శాఖ తరపున తెలుపుతూ ఇలాంటి వారు ఎన్నో జన్మదినం జరుపుకోవాలని మనస్ మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ పాత్రికేయ మిత్రులకు నమస్కారం తెలుపుతూ మా పట్టణ పార్టీ కూడా నమస్కారం తెలుపుతూ ముగిస్తున్నాను. బీజేపీ భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
గౌరవ కొప్పు గంగారు గారి అధ్యక్షతన గౌరవ పార్లమెంటు ఇందూరు పార్లమెంటు సభ్యులు ధర్మపురి అరవింద్ గారి జన్మదినాన్ని వేడుకలు స్థానిక ఆనంద నిలయంలో జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఈరోజు మన పార్లమెంటు సభ్యులైనటువంటి ధర్మపురి అరవింద్ గారు ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి ఆ భగవంతుడు మరియు ఈ పిల్లల ఆశీర్వాదాలు కూడా వారికి అందించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ నుండి వారికి ముందస్తుగా ఉదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు నిండు నూరేళ్లు ఆయన ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉన్నత పదవులు స్వీకరిస్తూ ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ఈ మన భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా కార్యకర్తల సంక్షేమ నిధితోటి ప్రతి ఒక్క కార్యకర్తకు ఆపద వచ్చిన అండగా ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ గారు మన దేశంలోనే మొట్టమొదటి వ్యక్తిగా నిలిచిపోయారు. అదేవిధంగా ఎంతోమంది చిన్న పిల్లలకు గుండె ఆపరేషన్ చేస్తూ ప్రాణదాతగా నిలుస్తున్నటువంటి అరవింద్ గారు అటు రైతులను, ఇటు చిన్న పిల్లలను, కార్యకర్తలను తన కుటుంబ సొంత కుటుంబ సభ్యులుగా లాంటిగా భావిస్తూ సేవలు అందిస్తున్నటువంటి అరవింద్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యంతో వర్ధిల్లాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటాను. ఇట్టి కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి మా పట్టణ శాఖ అధ్యక్షులు కుక్కు గంగారన్న గారికి కూడా కృతజ్ఞతలు. మా తోటి కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఈ ధర్మపురి అరవింద్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై. ధర్మపురి అరవింద్ అన్న గారి నాయకత్వం, ధర్మపురి అరవింద్ అన్న గారి నాయకత్వం.
Jagtial పట్టణంలోని ఆనంద నిలయంలో పట్టణ శాఖ ఆధ్వర్యంలో ధర్మపురి అరవిందన్న గారి జన్మదినాన్ని, రేపు జరిగే జన్మదినాన్ని ఈరోజు పురస్కరించుకొని మన పిల్లలకు పండ్లు పండ్లు పంపిణీ, అదేవిధంగా క్యారం బోర్డు, చెస్ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా చ- చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు వారు మనకు పిల్లలకు గుండె చికిత్స గుండె చికిత్స కావచ్చు, అదేవిధంగా మన బూత్ అధ్యక్షులకు ఫండు క్రియేట్ చేసి రేపు జరిగే కార్యక్రమంలో అందరూ బూత్ అధ్యక్షులు పాల్గొని ఎవరెవరైతే గృహప్రవేశం కానీ వాళ్ళ ఇంట్లో పెద్ద దిక్కు చనిపోతే వారికి ఫండు రేపు ఇరవై ఐదు వేలు, లక్ష రూపాయలు అట్లా చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ప్రతి బూతు అధ్యక్షుడు పాల్గొని రేపు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాము.